అర్థమవుతుందా? గమ్యం ముఖ్యమా, ప్రయాణం ముఖ్యమా? చెప్పండి. అందరికీ తెలుసు ఈ ప్రశ్న, కానీ ఆన్సర్ ఎలా చెప్తే బెదరేమని అనుకుంటాడని మీకు డౌట్. కానీ మీకు తెలిసింది చెప్పండి, గమ్యం ముఖ్యమా, ప్రయాణం ముఖ్యమా? ఏది ముఖ్యమైతే మనము ఒక ప్లేస్కు, ఒక స్థలానికి చేరుకోగలము? అందరికీ తెలిసింది ప్రయాణం. గమ్యం అంటే ఒక స్థలం, ప్రయాణం అంటే ఒక నడవడిక. గమ్యం ముఖ్యమా, ప్రయాణం ముఖ్యమా అన్నప్పుడు నేను ఇదే ప్రశ్న నేను విజయవాడలో ఉన్నప్పుడు ఒకరిని అడిగాను అనమాట. అంటే ప్రజలందరిని అడిగాను, ప్రియులారా గమ్యం ముఖ్యమా ప్రయాణం ముఖ్యమా అంటే ఒక అమ్మ ఉండి రెండు ముఖ్యమే బెదరగారు అన్నది. ఎందుకమ్మా రెండు ముఖ్యం? నాకు తెలిసింది ఒకే ఆన్సర్ కదా, నీకు ఎలా తెలుసు రెండు అన్నప్పుడు ఆమె అన్నది, నేను నడిస్తేనే నా యొక్క గమ్యానికి చేరుకోగలను, నేను నడిస్తేనే నా యొక్క గమ్యాన్ని చేరుకోగలను. ప్రియ విశ్వాసం విశ్వాసులారా, దేవుని చూడాలని జక్కయ్య ఎక్కడికి వెళ్ళాడు? ఒక చెట్టు ఎక్కాడు. జక్కయ్య నడిచే ముందు అదొక ప్రయాణం. జక్కయ్యకి చెట్టు ఎక్కడం ఒక ప్రయాణం, కానీ గమ్యం ఏమిటి? దేవుని చూడడం. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
ప్రియ విశ్వాసం విశ్వాసులారా, మనకు జీవితం కూడా ప్రయాణం చాలా ముఖ్యమైనది. మనకు విశ్వాసం ఉంటే దేవుని చూడగలము, దేవునికి దగ్గరగా ఉండ- అదే గమ్యము యొక్క ప్రయాణం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, అదేవిధంగా ప్రియ విశ్వాసం విశ్వాసులారా, గత రోజులలో మనం వింటూ ఉన్నాము ఒక వాక్యం, నేనే జీవాహారము, నా యందు భుజించండి. I am the bread of life, you eat me. నన్ను తినండి, నన్ను భుజించండి. ఈ పోయిన వారము అటుపోయిన వారం మనం వింటూనే ఉన్నాం, నేను జీవమును, నా యందు విశ్వసించండి, నా యందు భుజించండి. ప్రియ విశ్వాసం విశ్వాసులారా, మరి యొక్క ప్రశ్న, ప్రశ్నలు అడుగుతున్నారు మీరేమనుకోవద్దు. మరి యొక్క ప్రశ్న, మానవునికి కావలసినటువంటి మూడు ముఖ్య ఉద్దేశాలేంటి? మానవుడికి కావలసినటువంటి అవసరాలేంటి? అది బాగుంది వినడానికి. మానవునికి కావలసినటువంటి అవసరాలేంటి? ఫస్ట్ది ఏంటి? తిండి, ఫుడ్. రెండోది ఏంటి? దుస్తులు, మనం వేసుకోవాల్సిన దుస్తులు. మూడవది ఏంటి? ఉండడానికి ఏం కావాలి? ఇల్లు కావాలి మనకి. ఈ మూడు కూడా మానవునికి చాలా ఇష్టం, చాలా అవసరం. ప్రియ విశ్వాసం విశ్వాసులారా, ఈ మూడింటిలో దేవుడు దేనికి ముఖ్యంగా ప్రాధాన్యత ఇచ్చాడు? మళ్ళీ ఏంటి ప్రశ్న ఏంటి బ్రదర్ గారు, చాలా హాట్గా ఉంది ఇక్కడ, చాలా వేడిగా ఉంది. దేవుడికి ఈ మూడు అంశాలలో ఏది ముఖ్యమైనది ప్రాధాన్యత?
దుస్తుల. దేవుడు ఎప్పుడు కూడా ఆయన ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ముఖ్యంగా ఆయన ఉద్దేశం అంతా దుస్తుల మీద ఉండలేదు. రెండోది ఏంటి? ఇల్లు. ఆయనకి ఇల్లు లేదు. మనం ఈ సువిశేషంలో చూసినట్లయితే కానీ, ఆయనకు జీవిత చరిత్ర చూసినట్లయితే కానీ ఆయనకు ఇల్లు లేదు. ఒక దుస్తులు అంటే ఎప్పుడూ అనాది కాలంలో మరియమ్మ గారు కుట్టించారా ఎవరికి? యేసు ప్రభుకి. అదే వేసుకుంటూ అదే ఉత్తుకుంటూ తన యొక్క సువార్తను ప్రకటిస్తూ జీవించేవాడు యేసు ప్రభు. కానీ దేవుడు ఏమంటున్నాడు చివరిగా? నాకు ముఖ్యం ఫుడ్, తిండి. ప్రియ విశ్వాసుని విశ్వాసులారా, ఎప్పుడైతే ఆయన యొక్క వాక్యాన్ని వింటూ ఆయన యొక్క వాక్యాన్ని తన యొక్క జీవితాలను జీవితాలను ఉంచుకుంటూ ప్రతిదినం కూడా జీవించే వాళ్ళు కూడా ఎన్నటికీ మరణించలేదు, జీవిస్తూనే ఉన్నారు. అందుకే దేవుడికి ఫుడ్ చాలా ఇష్టం. మనం సువిశేషం చూస్తూ ఉన్నాం, ఎంతమందికి దేవుడు ఫుడ్ ఇచ్చాడు? ఐదు వేల మందికి. ఐదు వేల మంది, ఒకరు ఇద్దరు కాదు, ఐదు వేల మందికి దేవుడు చూశాడు. వాళ్ళకి అవసరమైంది ఆ సమయంలో వాళ్ళకి కావాల్సినటువంటి అవసరం ఏంటి? ప్రతిరోజు కూడా దేవుని వెంట నడుస్తూ దేవుని వాక్యాన్ని ఆలకిస్తూ ఆయన జీవితానుసారంగా జీవించే వాళ్ళు. కానీ వాళ్ళకి యొక్క ఆహారం అది దేవుడు గమనించాడు. అది దేవుని యొక్క ప్రేమ. ప్రియ విశ్వాసం విశ్వాసులారా, దేవుడు గమనించాడు. వారికందరూ కూడా మూడు రొట్టెలు రెండు చేపలను కూడా ఆశీర్వదించి ఇదిగో అందరికీ పంచిపెడుతున్నాడు. మనకు జీవితంలో కూడా ఆలోచించండి. ప్రశ్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన యొక్క అవసరం, మన యొక్క అవసరం ఏంటి? ఆయన యొక్క ఆయన యొక్క దరికి చేరాలని, ఆయనతో నివసించాలని, అదే ఆయన కోరేది మనలో నుండి. అదేవిధంగా ప్రియ విశ్వాసుని విశ్వాసులారా, ఈనాడు సువిశేషంలో మనం చూసినట్లయితే, మీరు నన్ను ఎరిగి ఉన్నచో నా తండ్రిని కూడా ఎరిగి ఉందురు, ఇక నుండి మీరు ఆయనను ఎరుగుదురు. ఈ వాక్యములో మనం గమనించినట్లయితే దేవుని ప్రేమ ప్రజలు శిష్యులకు తెలియపరుస్తున్నాడు. ఇదిగో మీరు నన్ను చూసినట్లయితే తండ్రి దేవుని చూసి ఉన్నారు, మీరు నా వాక్యాన్ని ఆలకించినట్లయితే ఆయనతో నివసించి ఉన్నారు. కానీ ఎంతమంది ఇదిగో ఈ వాక్యం ద్వారా ఆయన యొక్క దేవుని యొక్క శివాది దేవునికి యేసు ప్రభు ఏ విధంగా సంబంధం కలిగి ప్రేమ సంబంధం కలిగి జీవిస్తున్నాడు అనేది శిష్యులు కూడా ఇంకా అర్థం కాలేదు ప్రియ విశ్వాసులు విశ్వాసులారా. ఎందుకంటే వాళ్ళు అవిశ్వాసులుగా ఉన్నారు. దేవుడు ఉన్నప్పుడు కూడా కానీ మర్చిపోయారు దేవుణ్ణి, దేవుని మాటలు నడవలేదు. కానీ చివరిగా ఎప్పుడైతే పునరుత్థానమును దేవుడు విజయాన్ని పొందేవాడో అప్పుడు విశ్వాసులు శిష్యులందరూ కూడా దేవుని సువార్తను ప్రకటించడానికై ఇతర దేశాల నుండి ఇతర దేశాలకు వెళ్ళి బోధించేవాళ్ళు.
ప్రియ విశ్వాసం విశ్వాసులారా, మీకు మళ్ళీ ఒక ప్రశ్న. ఎంతమంది తల్లి మీద ప్రేమ కలిగి ఉన్నారు? తల్లిదండ్రుల మీద బిడ్డలు ఎంత ప్రేమ చూపిస్తున్నారు? తల్లిదండ్రులు బిడ్డల మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారు? ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క వాక్యం మనకందరికీ కూడా టచ్ అవుతుంది. It will touch the when we read the this word of God. ఎందుకంటే ప్రియ విశ్వాసం విశ్వాసం ప్రతి వాక్యం కూడా మనకు ఒక పాఠాన్ని నేర్పిస్తుంది. ఎంతమంది తల్లిదండ్రుల ప్రేమ మీద సంబంధం కలిగి ఉన్నారు? ఎంతమంది పిల్లలు తల్లిదండ్రుల ప్రేమ మీద సంబంధం కలిగి ఉన్నారు? దేవుడు ఎంత క్లియర్గా చెప్తున్నాడు, నన్ను మీరు చూసినట్లయితే, నాకు దేవాది దేవుని చూసినట్లయితే, నా తండ్రిని కూడా మీరు ఎరిగి ఉందరు. ప్రియ విశ్వాసం విశ్వాస మనమంతరం కూడా సంబంధం కలిగి ఉండాలి. తన యొక్క గమ్యాన్ని చేరుకున్నాడు. ఆయన యొక్క ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో నిందలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎంతోమంది తిట్టారు, ఎంతోమందిని ఊదారు ఆయన మీద. కానీ చివరికి తన యొక్క గమ్యం ఏంటి? మనందరి యొక్క మన యొక్క ఆహారం కూడా దేవుని వాక్యం. ప్రతి నిత్యము కూడా వాక్యాన్ని ఆలకించండి. చాలా కష్టం. మొదటిగా మనం చదివేటప్పుడు చాలా కష్టం, రెండవసారిగా చదివేటప్పుడు చల్ మళ్ళీ కష్టమవుతుంది, మూడోసారి కష్టమవుతుంది, నాలుగోసారి కష్టమవుతుంది. కానీ ఎప్పుడైతే కష్టము అదే విధంగా కొనసాగుతూ ఉంటుందో, చదువు మనం వాక్యాన్ని చదివేటప్పుడు ఇష్టంగా ఉంటుంది ఇంకా చదవాలని. ఎప్పుడైతే కష్టాన్ని నువ్వు అనుభవ ఇష్టం ఏర్పడుతుంది, అప్పుడు ఇష్టానుసారంగా అదేవిధంగా నీకు ప్రేమ ద్వారా ఇతరులను కూడా ఎంత కష్టమైన ఉన్నా కానీ, ఎంత కష్టంగా ఉన్నవాడిని ప్రేమించగలుగుతావు. అది దేవుని యొక్క వాక్యం. ప్రియ విశ్వాసం విశ్వాసం మన యొక్క జీవితాలలో ఎప్పుడైతే ప్రయాణం అనే ఒక విశ్వాసం మనలో ఉంటే గమ్యం దేవుని చూడగలం, దేవుని భుజించగలం. దేవుడు అంటున్నాడు, నేనే జీవాహారమును, నన్ను తినండి, నన్ను భుజించండి. Come closer to God. ఎప్పుడైతే నీవు దేవుని భుజించాలని రెడీగా ఉంటావో, కమ్ క్లోజ్, దేవుని దగ్గరికి రండి, ఆయనపై ప్రేమ ఉంచండి. మనకి ఎంత సంతోషం. You eat me, I am the bread of life అంటున్నాడు దేవుడు. ప్రియ విశ్వాసం విశ్వాసులారా, ఈ యొక్క సమయంలో మనమందరం పరిశీలించాలి. నా యొక్క ప్రయాణం ఏంటి, నా యొక్క గమ్యం ఏంటి, నాలో ఉన్నటువంటి జీవితం ఎవరిపై ఆధారపడి ఉంది, నేను దేవుని నిజంగా ప్రేమిస్తున్నానా, సంబంధం కలిగి జీవిస్తున్నాను, ఎవరి మీద నా యొక్క సంబంధం, నా యొక్క జీవితం కూడా దేవునిపై ఆధారపడి ఆధారపడి ఉండాలి. ప్రియ విశ్వాసం విశ్వాసులారా, ఈ యొక్క దివ్య బలి పూజలో ప్రత్యేక విధంగా మరియ తల్లి గురించి సాటర్డే శనివారం మరియ తల్లి యొక్క వేడుక ద్వారా, అదేవిధంగా తమ యొక్క మధ్యస్థ ద్వారా మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. మరియ తల్లి ఒకటే ఒక మాట అన్నది, Thy will be done, నీ చిత్తానుసారంగా నేను జీవించదను. అది ఒక మంచి వాక్యం, beautiful word of word of God from the mouth of Mother Mary.
నీ చిత్తం నెరవేరునుగాక. ఆమె యొక్క జీవితాంతం కూడా దేవుని దగ్గరనే నివసిస్తూ ఉండేది మరియ తల్లి. ప్రియ విశ్వాసం విశ్వాసులు ప్రతిదినము కూడా మరియ తల్లిని ప్రతిరోజు కూడా గుర్తించుకోవాలి. ప్రతిరోజు పూజలో మనమందరం కూడా రోసరి చెప్పాలి. జపమాల, జపమాలే అనే పదం చాలా శక్తివంతమైనది. ప్రియ విశ్వాసం విశ్వాసులు, ఈ దివ్య బలి పూజలో మనమందరం కూడా వాక్యానుసార జీవితం పరిశీలించి దేవుని చిత్తానుసారంగా జీవించాలి. ఎలా ఈ యొక్క ఈ యొక్క సంఘంలో, ఈ యొక్క సొసైటీలో జీవించాలి, ఎలా నేను దేవునిని ఇతరులకు బోధించాలి అనే ఆలోచనతో మనమందరం కూడా భక్తియుతంగా, ప్రేమపూర్వకంగా, విశ్వాసపూరితంగా మనమందరం కూడా దివ్య బలి పూజ పాల్గొందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున
ఆమేన్. నా జీవితం నీకు అంకితం, నా ప్రాణనాథ నీకు అర్పితం. నా జీవితం నీకు అంకితం, నా ప్రాణనాథ నీకు అర్పితం. నా మనసును నీ ప్రేమకై, నా సర్వము నీ సేవలో, నా మనసును నీ ప్రేమకై, సర్వము నీ సేవలో నేను నిధిలో నా ప్రభువా స్వీకరించవా. నేను నీ సన్నిధిలో నా ప్రభువా స్వీకరించవా. నా జీవితం నీకు అంకితం, నా ప్రాణనాథ నీకు అర్పితం.
సహోదరి సహోదరులారా, నేనును మీరును అర్పించుచునే బలి సర్వశక్తిగల పితైన సర్వేశ్వరునికి అంగీకారమౌనట్లా ప్రార్థింపుము.
ప్రభు తన నామస్తుతి మహిమల కొరకును, మన ప్రయోజనముల కొరకును, తన పవిత్ర శక్తి ప్రయోజనముల కొరకును మీ కర్మ ద్వారా ఈ బలిని స్వీకరింతురుగాక.
ఓ ప్రభువా, మేము తీసుకొని వచ్చిన ఈ కానుకలను పవిత్రమనర్పుము. మేము అర్పించి ఆధ్యాత్మిక బలిని అంగీకరించి మమ్ము నీకు ఏకమైన నిత్య బలి వస్తువుగా రూపొందుము. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతోను ఉందురుగాక.
మీ మనస్సులను ఉన్నతమునకు త్రిప్పండి.
ప్రభువు వైపు త్రిప్పియున్నాము.
మన దేవుడైన ప్రభువునకు కృతజ్ఞత తెలుపుదాము.
వారికి కృతజ్ఞత తెలుపుట.
ఓ ప్రభువా, మేము ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞత చెల్లించుటయు మా పాస్కాయుగు క్రీస్తు బలైన ఈ కాలమున నిన్ను ఎక్కువగా స్తుతించి మహిమపరచుటయు యుక్తము న్యాయము. ఏలైనా పాపముతో నిండిన పాత స్థితి వినాశనము కాగా పతనమైన విశ్వాసము నూతనీకరింపబడినది. క్రీస్తునందు సమగ్రమైన జీవనము మనకు లభించినది. ఈ విధముగా క్రీస్తునందు ఒక క్రొత్త యుగము ప్రారంభమైనది. కావున ప్రతి దేశము ప్రతి ప్రజ పాస్కానందముతో ఉప్పొంగుచు నిన్ను స్తుతించుచున్నది. పరలోక శక్తులను దూతల దళములను నీ మహత్వము నిరతము కీర్తించుట ఎట్లనగా,
దళాధిపతైన సర్వేశ్వరుడు పవిత్రుడు పవిత్రుడు పవిత్రుడు, పరలోకమును భూలోకమును మీ మహిమతో నిండి ఉన్నది. మహోన్నతమున హోసన్నా. ప్రభువు నామమున వేంచేవారు ధన్యులు. మహోన్నతమున హోసన్నా.
ఓ ప్రభువా, నీవు నిక్కముగా పవిత్రుడవు, సర్వ పవిత్రతకు ఊటై నీవే. కనుక నీ పవిత్ర ఆత్మ ద్వారా ఈ కానుకలను పరిశుద్ధపరచ బ్రతిమాలుచున్నాము. ఈ విధమున ఇవి మా కొరకు మా ప్రభువైన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. అతడు సిలువ శ్రమలకు తనను తాను ఇష్టపూర్తిగా అప్పగించుకున్నప్పుడు అప్పమునందుకొని కృతజ్ఞతావందనములు చుంచి శిష్యులకిచ్చుచు ఇట్లా నేను, మీరందరూ దీనిని తీసుకొని భుజింపుడు, ఏలయన ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
మా పాపములకు గాను సిలువ మీద కొట్టబడిన యేసుదేవా మీకే ఆరాధన, మీకే ఆరాధన.
ఆ విధముగానని భోజనానంతరము పాత్రమునందుకొని మరలా నీకు కృతజ్ఞతావందనములు చెప్పి శిష్యులకిచ్చుచు ఇట్లా నేను, మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు.
ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై దారబోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
నా పాపములకు గాను సిలువ మీద కొట్టబడిన యేసుదేవా, మీకే ఆరాధన, మీకే ఆరాధన.
ఇది విశ్వాస రహస్యము.
ప్రభువా, నీ మరణము ప్రకటించెదము, మీ ఉత్థానము చాటెదము,
మీరు మీరు మరలా వచ్చు వరకు వేచి
ఉందుము.
కనుక తండ్రి, క్రీస్తు మరణమును ఉత్థానమును స్మరించుచు జీవమొసగి అప్పమును రక్షణ పాత్రము నీకు సమర్పించుచున్నాము. నీ సముఖంలో నిలిచి నీకు పరిచర్య చేయుటకు మమ్ము పాత్రులుగా చేసినందులకు నీకు వందనం తెలుపుచున్నాము. క్రీస్తు శరీర రక్తముల యందు పాలు వారు మగు మమ్ము పవిత్ర ఆత్మ ద్వారా ఐక్యపరచమని బ్రతిమాలుచున్నాము. ఓ ప్రభు, ఆ ప్రపంచమంతటా వ్యాపించి ఉన్న నీ శ్రీసభ జ్ఞాపకం ఉంచుకునము. మా ఫ్రాన్సిస్ జగద్గురువును, మా గాలిబాలి పీఠాధిపతిని, గురువులందరితో పాటు మమ్మను నీ ప్రేమింది పరిపూర్ణులు చేయము. ఉత్థానముగుదమన్న నమ్మికతో చనిపోయిన మా సహోదరి సహోదరుని నీ కనికరమున చనిపోయిన వారిని జ్ఞాపకం ఉంచుకునము. వారిని నీ దివ్య ప్రకాశంలో చేర్చుకునము. మా అందరిపై దయచూపి దే ఆమె భర్త పునీత జోజప్ప గారితోను, పునీత అపోస్తులతోను, పునీత అంతోని వారితోను, పునీత మదర్ తెరేసా గారితోను, ఆది నుండి నీకు సేవ చేసిన పుణ్యాత్ములందరితోనూ మాకు నిత్య జీవితంలో భాగం దయచేయము. అప్పుడు వారితో కలిసి మేము నీ కుమారుడు యేసు క్రీస్తు ద్వారా నిన్ను స్తుతించి మహిమపరచుతాము. క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరా, పవిత్రాత్మతో ఏకమయుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక.
భూలోకమందు నెరవేరునుగాక.
మా అన్నం మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పులున్న వారిని మేము మన్నించినట్లు మా అప్పులు మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడు నుండి మమ్ము రక్షించండి.
ప్రభువా, అన్ని కీడుల నుండి మమ్ము రక్షింపుము. మా ఈ రోజుల మాకు శాంతి ప్రసాదింపుము. నీ దయానుగ్రహం వలన పాపము నుండి మమ్ము విముక్తులను చేసి అన్ని కలుతును సర్వదా కాపాడుము. మీ మోక్షానందమును మా యేసు క్రీస్తు ఆగమమును నిరీక్షించుచుందుము.
ఏలైనా నిరంతరము మీదే రాజ్యము, మీదే అధికారం, మీదే మహిమ.
శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను అని మీ అపోస్తులతో వచించిన ప్రభువైన యేసువా, మా పాపము లెక్కింపక నీ శ్రీ సభ విశ్వాసం వీక్షింపుము. నీ చిత్త ప్రకారం నీ సభకు శాంతిని ఐక్యం అనుగ్రహింపుము. యుగ యుగములు జీవించుచు ప్రభు శాంతి ఎల్లప్పుడూ మీ అందరితో ఉండును గాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
ఒకరికొకరము సమాధానము తెలుపుకుందాము.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములు పరిహరించే ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రె.